Hello, welcome back to my channel. విష్ యూ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ముగ్గు మా అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్లో పక్కన అమ్మాయి వేసిందండి. ఎంత బాగుంది వేస్తుందండి అమ్మాయి ముగ్గులు. తిరుపతికి వచ్చున్నానండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. బాబు శిల్పారామంకి వెళ్తామంటే వెళ్తున్నామండి. తిరుపతి రోజు రోజుకి ఎంత డెవలప్ అవుతుందండి. ఈ రోజు చూసినట్టు రేపు ఉన్నట్టల్లా, రేపు చూసినట్టు ఎల్లున్నట్టు లేదండి. అంత చిన్నప్పటికి ఇప్పటికీ చాలా చాలా డెవలప్ అయిందండి. కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ ఏమున్నదండి. ఫ్లైఓవర్ మీద పోతూ ఆ రంగురంగుల బిల్డింగులు చూస్తుంటే మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నదండి. జనవరి 1 అయినందువల్ల ఎక్కడ చూసినా రోడ్లో జనాలే జనాలండి. మేము శిల్పారామం వెళ్ళామా, అక్కడ జనాలండి. అసలు సందు లేదు. ఇంకా శిల్పారామం పోయి కారు పార్కింగ్ కూడా ప్లేస్ లేదనే తలకి ఇంకేం చేస్తాం, వెనక్కి వచ్చి ఇద్దో చూడండి ఏమి జనాలోను. ఇప్పట్లో ఏమైనా జనాలు లైఫ్ భలే ఎంజాయ్ చేస్తున్నారు కదండి. తిండి విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, ఇలా చూసే లొకేషన్స్లో కానీ ఏమైనా డబ్బులు లెక్క చేయకుండా ఎంజాయ్ చేస్తున్నట్టే అని కనిపిస్తారండి నాకు. నాకు అలా అనిపిస్తుందా అంటుంది అండి ఇట్లాగ చూస్తుంటే. మీకు అలా అనిపిస్తుందా అండి? నా కామెంట్స్లో తెలపండి మీకు అలా అనిపిస్తే. చాట్ హౌస్కి వెళ్ళేసి అక్కడ దహీ సమోసా చాటు, స్వీట్ పూరి తింటుంటే ఏమున్నదండి, భలే టేస్ట్ ఉన్నదండి. ఏమైనా మనం ఎంత చేసినా ఈ టేస్ట్ రాదండి. వాళ్ళకి చేసి చేసి అలవాటో ఏమో, భలే టేస్ట్గా ఉందండి. ఈసారి శిల్పారామం వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో పెడతానండి. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.